ఇప్పుడు మనం ఒక ఇంపార్టెంట్ బిట్ ఏంటంటే ఇది గత ఎగ్జామ్లో వెళ్ళి చాలా క్వశ్చన్లు అడిగిండు. మనోసాంఘిక వికాస సిద్ధాంతం ఎవరు ప్రతిపాదించారని క్వశ్చన్ అడిగిండు. సాంఘిక వికాస సిద్ధాంతాన్ని ఎరిక్సన్ గారు ప్రతిపాదించారు. ఇందులో అహానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాడు, అది కూడా గుర్తుంచుకోండి. ఇందులో మొత్తం 8 దశలు ఉంటాయి. సిగ్మండ్ ఫ్రాయిడ్ యొక్క అచిత్రంలోని లిబిడోకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాడు మనోసాంఘిక వికాస సిద్ధాంతంలో ఎరిక్సన్ గారు, ఇది గుర్తుంచుకోండి. సో మనోసాంఘిక వికాస దిశలో 8 దశలో ఎటువంటి వికాస దశ ఉంటుందంటే నెంబర్ 1 చూసుకుంటే పూర్వ శైశవ దశ, అంటే పుట్టినప్పటి నుంచి దాదాపు 1 ఇయర్ వరకు పేర్కొన్నాడు మన ఎరిక్సన్ గారు. ఇందులో నమ్మకం అపనమ్మకం అనే ఒక క్లిష్ట పరిస్థితి ఏర్పడుతుందని చెప్పిండు. అంటే పూర్తిగా అతడు తల్లి మీద ఎక్కువ ఆధారపడడం జరుగుతుంది, లేదా సంరక్షణ మీద ఎక్కువ ఆధారపడడం జరుగుతుంది. ఇక్కడ ఆశ అని ఒక మంచి సద్గుణం ఏర్పడుతుందని చెప్పాడు ఎరిక్సన్ గారు ఇందులో నెంబర్ 1. తర్వాత రెండో ఉత్తర శైశవ దశను 1 to 3 years వరకు పేర్కొన్నాడు. ఇందులో స్వయం ప్రతిపత్తి, సిగ్గు, సంశయం ఏర్పడుతుంది. ఇక్కడ 3 ఇయర్స్ వచ్చే వరకు అక్కడ పిల్లవాడు ఓకే తన పని తను చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. టాయిలెట్ శిక్షణ కానీ మిగతా శిక్షణ ఇచ్చినప్పుడు కొంచెం పూర్తిగా అతని అతిగారవం చేయడం వల్ల సిగ్గు, సంశయం అనేది ఎక్కువ ఏర్పడుతుంది. కాబట్టి వాళ్ళకు స్వతంత్రంగా వాళ్ళను ఉండనివ్వాలని చెప్పడం జరిగింది. ఇందులో మనోబలం అనే ఒక సద్గుణం ఏర్పడుతుందని చెప్పడం జరిగింది ఎరిక్సన్ గారు. నెక్స్ట్ క్రీడాదశ. క్రీడాదశ అంటే 3 to 5 years, 3 నుండి 5 సంవత్సరాల వరకు. ఓకే, మనం గుర్తుంచుకొని అప్పుడే అంగన్వాడీ ఏజ్లో అక్కడ ఏం అందుకే మీకు అంగన్వాడికి వెళ్ళండి, వెళ్ళినప్పుడు అక్కడ మొత్తం పిల్లలకు ఆట బొమ్మలు ఉండడం జరుగుతుంది. ఇక్కడ క్రీడా దశ అని పేర్కొన్నాడు. ఇక్కడ చొరవ, అపరాధ భావం ఏర్పడుతుంది అని చెప్పిండు. లక్ష్యమైన మంచి సద్గుణం ఏర్పడుతుంది. ఇక్కడ క్రీడా దశ దీన్ని అంటారు. అంటే తన సమవయస్కులతోటి బొమ్మలతోటి ఆటలో పాల్గొనడం జరుగుతుంది చెప్పడం జరిగింది మనం ఎరిక్సన్ గారు. ఇదొకటి. నెక్స్ట్ చూసుకుంటే పాఠశాల దశ 6 to 12 years, అంటే అప్పుడే మనకు పాఠశాల దశకి వెళ్ళిపోతాడు. 6 to 12 years అంటే దాదాపు ఎలిమెంటరీ స్థాయి దశ అనుకో చెప్పుకోవచ్చు. ఇక్కడ శ్రమశీలత మరియు న్యూనత భావం ఏర్పడుతుంది చెప్పడం జరిగింది. ఇందులో అంటే 6 to 12 years అప్పుడే పాఠశాల వెళ్తారు కదా, ఇక్కడ సామర్థ్యాన్ని మంచి గుణం కూడా ఉంటుంది. కాబట్టి శ్రమశీలత అంటే తనకు తాను ఇందులో ఎలిమెంటరీ స్థాయిలో ఎక్కువ కష్టపడడం జరుగుతుంది.
సో ఇక్కడ తన వైఖరిలో మార్పు రావడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది ఎరిక్సన్ గారు. నెక్స్ట్ కౌమార దశను 13 నుంచి 20 సంవత్సరాలు పేర్కొన్నాడు. పాత్ర గుర్తింపు మరియు సందిగ్ధత ఏర్పడుతుంది. ఇలా విశ్వసనీయత అనే ఒక సద్గుణం ఉంటుందని చెప్పిండు. పాత్ర గుర్తింపు అంటే కౌమార దశ కాబట్టి అక్కడ ఒక ఏజ్, సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత అక్కడ అవయవాలు, శారీరక అవయవాలు కూడా మార్పు రావడం జరుగుతుంది, మానసిక లక్షణాలు మార్పు రావడం జరుగుతుంది. వల్ల తనకు తాను ఎక్కువ సమాజంలో ఎదుటి వారి ముందు గుర్తింపు తెచ్చుకొని చాలా ప్రయత్నాలు చేస్తుంటాడు. అటువంటి సందిగ్ధ దిశలో ఉంటాడని చెప్పిండు ఎరిక్సన్ గారు. పూర్వ వయోజన దశను 20 నుంచి 30 ఇయర్స్ పేర్కొన్నాడు. ఈ పూర్వ వయోజన దశలో సన్నిహితత్వం మరియు ఏకాంతం కోరుకోవడం జరుగుతుంది. సన్నిహితత్వం విషయానికి వస్తే చాలామంది అతనికి ఈ దశలో ప్రేమ అని ఒక సద్గుణం ఇచ్చాడు. ఇక్కడ పూర్వ వయోజన దశలో సాన్నిహితత్వం అంటే ఎక్కువ మందితోటి అతనికి పరిచయాలు ఏర్పడడం జరుగుతుంది. ఒకవేళ ఆ పరిచయాలు ఏర్పడిన వ్యక్తి సడన్గా ఓకే విడిపోవడం వల్ల ఏదైనా జరిగితే అప్పుడు ఏకాంతానికి లోనవుతాడు అని చెప్పడం జరిగింది ఎరిక్సన్ గారు. మధ్య వయసు దశ 30 నుండి 60 ఇయర్స్ అంటే ఉత్పాదక దశ. అంటే అప్పుడు 30 ఇయర్స్ తర్వాత అతను డబ్బు సంపాదించాలి, ఓకే, ఈ పిల్లలు పోషించాలి అని ఇటువంటి ఉత్పాదకమైన స్తబ్దత దశ, స్తబ్దత ఏర్పడడం జరుగుతుంది అని చెప్పిండు. లాస్ట్ ఈ పర్ఫెక్ట్ దశను 60 ఇయర్స్ ఏబో అంటే మనకు వృద్ధాప్య పింఛన్ తీసుకునే దశ అనుకో చెప్పుకోవచ్చు. ఇక్కడ చిత్తశుద్ధి మరియు నిరాశ ఏర్పరిచింది. నిరాశ ఎందుకంటే అప్పుడు ఏజ్ లిమిట్ అయిపోతుంది కదా. సో ఇక్కడ మనకు చిత్తశుద్ధి నిరాశ ఏర్పడుతుంది. మరియు ఇక్కడ సూక్ష్మ బుద్ధి, విజ్డమ్ అనే ఒక సద్గుణం ఏర్పడుతుంది అని చెప్పడం జరిగింది ఎరిక్సన్ గారు. మరి ఈ మనోసాంఘిక వికాస దశలో గతంలో ఎటువంటి ప్రశ్న అడిగిందంటే, గతంలో విషయానికి వస్తే ఉదాహరణకు ఒక క్వశ్చన్ చూద్దాం. ఏమని అడిగింది ఇక్కడ? సెకండ్ క్వశ్చన్ అడిగిండు. ఎరిక్సన్ గారి మనోవికాస సిద్ధాంతంలో రెండవ దశ ఏంది అని అడిగిండు. ఇందులో ఏమని ఇచ్చిండు? వికాసత్వం ఏంటో చూసుకుంటే సన్నిహితత్వం, ఏకాంతం, శ్రమశీలత, న్యూనత, చొరవ, అపరాధం, స్వయం ప్రతిపత్తి, సిగ్గు అనే విధంగా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మీరు ఎన్ఎస్సిఎస్పిఎస్ అని గుర్తుంచుకోండి. ఎన్ఎస్ అంటే నమ్మకం, స్వయం ప్రతిపత్తి, సెకండ్ ఎస్ అంటే స్వయం ప్రతిపత్తి, సిఎస్ అంటే చొరవ మరియు అపరాధ భావం, ఇంకో ఎస్ అంటే శ్రమశీలత, న్యూనత, పిఎస్ అంటే పాత్ర గుర్తింపు, సందిగ్ధం, ఎస్ అంటే సాన్నిహితత్వం, ఏకాంతం, మిగిలింది ఉత్పాదకతం మరియు చిత్తశుద్ధి. ఓకే, ఈ విధంగా మనోసాంఖ్య వికాస సిద్ధాంతంలో ఎరిక్సన్ గారి ఓకే ప్రతిపాదించిన 8 దశలను మనం చూడడం జరిగింది. Okay, thank you.